ఐసిడిఎస్ మరియు మెడికల్ సిబ్బంది అధికారులందరికీ, ఆర్డిఓ గారికి, సిపిఓ గారికి, ఏపీడీ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ముఖ్యంగా ఈరోజు విచ్చేసిన మహిళా సోదరుమణి అందరికీ, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కుటుంబం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవం చెప్పాలంటే ఇది చాలా మంచి గ్రామం. ఈ గ్రామంలో ఉన్న సెంటర్ కానీ, పిహెచ్సి సబ్ సెంటర్, పిహెచ్సి కానీ అన్ని కూడా చక్కగా పనిచేస్తుంది అని ఈ డేటా చూస్తే నాకు తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇంత ఊపిక పడి మహిళలు ఈరోజు చాలాసేపు నుంచి కూర్చున్నారు ఇక్కడ, కానీ చెప్పిన మాటలు అన్నీ వింటూనే ఉన్నారు, స్పందిస్తున్నారు అని నేను భావిస్తున్నాను. సో ఇంతకు ముందు వాళ్ళందరి నుంచి ఈ ఈ గ్రామంలో ఆరోగ్యం ఎట్లా ఉంది, డెలివరీలు ఎట్లా అవుతుంది అని కొన్ని విషయాలు నేను కనుక్కుంటే, అసలు ఈ గ్రామం ఎలబాక గ్రామంలో మనకి సుమారు రెండు వేల రెండు వందల మంది జనాభా ఉంటారు. దాంట్లో దాంట్లో జెంట్స్ కన్నా లేడీస్లు, మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. సో మహిళలు ఆల్మోస్ట్ మనకి పన్నెండు వందల మంది మహిళలు ఉన్నారు. పదిహేను పదమూడు ఎలా దాటిన మహిళలు, మనం అంటే పదమూడు ఎలా దాటిన అమ్మాయిలు నుంచి మహిళ వరకు చూస్తే ఏడు వందల ఇరవై మంది ఉన్నారు.
ఇన్ని రోజులకని చెప్తే అన్ని రోజులే వాడాలి. చాలా మంది ఏం చేస్తారు, క్వాలిఫైడ్ డాక్టర్ కాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదే చీటీని మళ్ళీ కొనుక్కొని మందులు వాడుతుంటారు.
సో ఈ ఏడు వందల ఇరవై మంది ఇంకా చిన్న పిల్లలు అందరూ డేటా నేను ఇప్పుడు కొంత స్టడీ చేస్తున్నా. సో ఈ ఈ ఊర్లో ఆరోగ్య మహిళ స్క్రీనింగ్ అంటే వాళ్ళు చెప్పిన వెళ్ళలేదు, తప్పకుండా వెళ్ళాలి.
సరిగ్గా వాడకపోయినా తర్వాత మళ్ళా వాడినా అది తప్పు. కాబట్టి ఈ చేతులను శుభ్రంగా ఉంచుకోవాలి.
ప్రతి మంగళవారం, ప్రతి గురువారం నాడు మనకి సెంటర్లో మహిళలకి కావాల్సిన టెస్ట్లు చేస్తారు.
దాదాపు యాభై శాతం అనేటువంటి రోగాలు ఈ యొక్క చేతి స్వచ్ఛ శుభ్రంగా వల్ల వస్తాయి. తర్వాత దీన్ని.
సో ప్రతి మంగళవారం వెళ్ళకపోయినా అవసరం కూడా లేదు. కనీసం మూడు నెలలు ఒక్కసారి ఆరోగ్య మహిళా క్లినిక్ మీరు పోయి డాక్టర్ గారు చెప్పినట్టు సలహాలు, సూచనలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. చాలా మంది మహిళలకి ఆ పీసీఓడి సమస్యలు ఉంటది. తర్వాత తర్వాత మనకి ఇంకా గైనకలాజికల్ ఇష్యూస్ ఎంతో ఉంటది. ఓకే, హార్నియా ప్రాబ్లం వస్తుంది. అవసరం లేకపోయినా ప్రైవేట్ లో చాలా సార్లు వెళ్ళి ఉంటే వాళ్ళు మూడు నాలుగు సార్లు ఆపరేషన్లు కూడా అనవసరంగా చేసి పడేస్తారు. దాని తర్వాత ఏమైతుంది, మీకు ఇంకా రకరకాల హార్మోనల్ ఇబ్బందులు కానీ, హార్నియా కానీ, చాలా వాటికి మీ ఆరోగ్యం అంతా ఖరాబ్ అయిపోతుంది. సో అట్లాంటి ఉన్న సమస్యలు కూడా మీరు ఇక్కడికి వచ్చి మీరు ఆ సలహాలు తీసుకుంటే దానికి వాళ్ళు టెస్టులు కూడా, తర్వాత మందులు కూడా అన్ని
వాస్తవం ఉంది. ఇది చాలా గొప్ప విషయం. తర్వాత మహిళలు బాగానే
కాబట్టి రక్తహీనత, పిల్లల్లో రక్తహీనత చూస్తే ఒక నూట ఎనభై మంది పిల్లలు ఉంటే దాంట్లో ఓన్లీ ఎనిమిది మంది పిల్లలకి రక్తహీనత కొంత ఉంది.
ఉచిత ఉచితంగా మీకు ఇచ్చేస్తారు. ఇదే టెస్ట్లు ఇప్పుడు ఆరోగ్య మహిళ గురించి మాట్లాడితే.
సో దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాము? ఏం నేర్చుకున్నాము? ఇంకా మనము పిల్లల ఆరోగ్యం గురించి ఇంకొకటి అంటాము, దానికి అండర్ వెయిట్ అంటాము.